Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మీకు తెలియని కొన్ని విషయాల గురించి చెప్తాను. పురాణాల ప్రకారం అగ్నిదేవునికి 7 నాలుకలు ఉంటాయి. పురాణాల ప్రకారం అగ్నిదేవునికి 7 నాలుకలు ఉంటాయి. మందార పువ్వుల కషాయం రోజూ త్రాగితే బీపీ తగ్గుతుంది. మందార పువ్వుల కషాయం రోజూ త్రాగితే బ్లడ్ ప్రెషర్, బీపీ తగ్గుతుంది. కర్రపెండలం దుంపలతో సగ్గుబియ్యం తయారు చేస్తారు. కర్రపెండలం దుంపలతో సగ్గుబియ్యం తయారు చేస్తారు. థాయిలాండ్ దేశంలో రాత్రిపూట మాత్రమే వర్షం పడుతుంది. థాయిలాండ్ అనే దేశంలో రాత్రిపూట మాత్రమే వర్షం పడుతుంది. బీరు త్రాగటం వలన జుట్టు బాగా పెరుగుతుంది. బీరు త్రాగటం వలన జుట్టు బాగా పెరుగుతుంది. మేక కనుగుడ్డు అడ్డంగా ఉంటుంది. మేక యొక్క కనుగుడ్డు అడ్డంగా ఉంటుంది. సౌర కుటుంబంలో వేగంగా తిరిగే గ్రహం బృహస్పతి. సౌర కుటుంబంలో వేగంగా తిరిగే గ్రహం బృహస్పతి. ఆస్ట్రేలియాలో కన్నీరు ద్వారా కూడా ఉప్పును తయారు చేస్తున్నారు. ఆస్ట్రేలియాలో కన్నీరు ద్వారా కూడా ఉప్పును తయారు చేస్తున్నారు. Thank you for watching this video.